గోల్డ్ ప్రైజు రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ టైంలో మనము బంగారాన్ని నగలుగా కొంటే లాభమా లేదా కాయిన్స్ కొంటే లాభమా? కాయిన్స్ కొనాలంటే ఏ పర్పస్ కోసం కొనాలా? కాయిన్స్ ఈరోజు కొని రేపు అమ్మాము అంటే లాభపడతామా, నష్టంలో మునిగిపోతామా? అదే బంగారాన్ని మూడు మూడు రోజులకు మారుస్తూ ఉన్నామనుకో, నెత్తిన గొడ్డేసుకుని పోవాల్సిందే. క్లియర్గా గోల్డ్ కాయిన్స్ ఎలా కొంటే మంచి ఆదాయం వస్తుంది, గోల్డ్ జ్యువెలరీని కూడా ఏ విధంగా కొన్నాము అంటే కొంత మేరకు లాభపడతాము, లేదా బంగారు నగలు కావాలంటే ఎలా ప్లాన్ చేసుకుని కొనాలన్నది ఇవాళ టాపిక్ అనమాట. సో నా పేరు Poornima, welcome to Poornima life style muchatlu. Gold coins benefits ఏంటి, గోల్డ్ కాయిన్స్ ఎలా మనం ప్లాన్ చేసుకుని కొనాలా అండోయ్, మనకి ఇంకా కూడా లలిత జ్యువెలర్స్లో జీరో పర్సెంట్ వేస్టేజ్ మేకింగ్తో అయితే గోల్డ్ జ్యువెలరీ అయితే రన్ అవుతుంది. అరౌండ్ హాఫ్ గ్రామ్ నుంచి అయితే మనకి వితౌట్ విఏ వితౌట్ మేకింగ్ మన చుట్టుపక్కల అన్ని బ్రాంచెస్లో లలిత జ్యువెలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. ఒక్కసారి కావాలన్న వాళ్ళు విజిట్ చేసి అయితే కొనుక్కోవచ్చు అనమాట. మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఆఫర్ రన్ అవుతుంది. ఎవరికన్నా తక్కువ వెయిట్లో గోల్డ్ కాయిన్స్ కావాలా, అదేనండి హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి గోల్డ్ కాయిన్స్ కావాలనుకుంటే మన జిఆర్టీలోను జాయలుకాస్లోను కూడా అవైలబిలిటీ ఉంది. లేదు మేము కొంచెము ఆ యొక్క వేస్టేజ్ ఎయిట్ పర్సెంట్ వరకు పెట్టుకుంటాము, మాకు తక్కువ వెయిట్లో గోల్డ్ కాయిన్స్ కావాలంటే భీమా గోల్డ్లో కూడా అవైలబిలిటీ ఉంది. మీ దగ్గరలో ఏ షోరూమ్ దగ్గర ఉంటే అక్కడ గోల్డ్ కాయిన్స్ తక్కువ వెయిట్ నుంచి మేము ఇన్వెస్ట్ చేయాలనుకున్నాం, మా దగ్గర అస్సలు డబ్బులు మిగలటం లేదు, వారానికి ఒక గోల్డ్ కాయిన్ అయినా, అదేనండి హండ్రెడ్ మిల్లీగ్రామ్ గోల్డ్ కాయిన్ అయినా కొనాలా అనుకునే వాళ్ళైతే దగ్గరలో ఉన్నటువంటి షోరూంలో వితౌట్ వేస్టేజ్ వితౌట్ మేకింగ్ లేదా తక్కువ అంటే చాలా తక్కువ జిఆర్టీలో సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకుంటున్నాడు hundred two hundred five hundred milligrams వరకు. లలితాలో అయితే ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి కాయిన్స్ ఉన్నాయి, జీరో మేకింగ్ జీరో వేస్టేజ్ అనమాట. సో ఎంత కుదిరితే అంత వెళ్ళి గోల్డ్ కాయిన్స్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితేనే కొని పెట్టుకోండి, లేదా పెద్ద నగల కోసం అయితేనే గోల్డ్ కాయిన్స్ కొనండి. లేని పక్షంలో gold chit వేసేసుకొని గోల్డ్ జ్యువెలరీకి అయితే వెళ్ళిపోండి అబ్బా. సో మన గోల్డ్ కాయిన్స్ ఎలా కొంటే బెనిఫిట్ వస్తుంది, లేదా గోల్డ్ జ్యువెలరీ ఎలా కొనడం వల్ల నష్టపోము అనేది ఒక చిన్న నోట్ రూపంలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. మిస్ అవ్వకుండా చూసేసిండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి అబ్బా.
అసలు మనం బంగారం కొనేది ఇన్వెస్ట్మెంట్ పర్పస్, అది గోల్డ్ కాయిన్స్ కావచ్చు లేదా నగలే కావచ్చు, ఏదైనా కూడా మన అత్యవసరానికి ఆదుకుంటాయనే ఉద్దేశంతోనే కొంటాం. కాకపోతే ప్యూర్గా గోల్డ్ కాయిన్స్ కొనేది వచ్చి ఇన్వెస్ట్మెంట్ పర్పస్, అంటే ఇన్ ఫ్యూచర్లో మనము డబ్బుగా మార్చుకోవాలన్నా, పెద్ద నగలుగా మార్చుకోవాలన్నా, లేదా దీన్ని ఎక్స్చేంజ్ చేసుకుని మనం ఇంకేదన్నా ప్రాపర్టీస్ ఇట్లాంటివి ఏదైనా కొనుక్కోవాలన్నా, లేదా అసలు వేస్టేజ్ తరుగు లేకుండా కొనిపెట్టుకునేటువంటి ఒక మంచి రాబడినిచ్చేటువంటి ఆదాయ మార్గంగా గోల్డ్ కాయిన్స్ అని చెప్పొచ్చు. సో ఎలా మనం ప్లాన్ చేసుకుని గోల్డ్ కాయిన్స్ కొంటే బెనిఫిట్స్ ఉందనేది చెప్తాను చూడండి. మనం గోల్డ్ కాయిన్స్ రీసెల్లింగ్ చేయాలా అంటే క్యాష్గా తీసుకోవాలంటే కూడా దీనికి కొంచెం అట్లీస్ట్ మనం కొన్న షోరూంలో కొన్నా కూడా టూ పర్సెంట్ అయితే వేస్టేజ్ తీస్తారు. అది జ్యువెలరీని కనుక మనం ఎక్స్చేంజ్ చేసామంటే మోర్ దెన్ టూ పర్సెంట్ అయితే వేస్ట్ కింద తీస్తారు, డస్ట్ దుమ్ము ధూళి అనేసినని. సో మనం గోల్డ్ కాయిన్ ఎక్స్చేంజ్ చేసుకుని కొత్త నగలు కొనుక్కోవాలనుకున్నారనుకోండి, అప్పుడైతే మనం మంచి ప్రాఫిట్ పొందొచ్చు. పెద్ద నగలు కొనుక్కోవాలన్నా లేదా మనకి ఇంకేదన్నా పెద్ద అంటే చిన్న చిన్న కాయిన్స్ మనము ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పెద్దగా పెద్ద మన దగ్గర డబ్బులు మిగలటం లేదు, పెద్ద నగలు కొనేదని డబ్బులు లేదనే వాళ్ళు కూడా చిన్న చిన్న మొత్తంలో గోల్డ్ని కొని ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా పెట్టుకోవచ్చు. ఎందుకోసం అంటే లాస్ట్ మంత్కి ఈ మంత్కి ఆల్మోస్ట్ ఆల్ ఒక గ్రామ్ మీద దగ్గర దగ్గర వెయ్యి రూపాయల వేరియేషన్ అయితే ఉందన్నమాట. సో నేను చిన్న క్యాలిక్యులేషన్ కానీ వేసి చూపిస్తాను చూడండి. ఈరోజు గోల్డ్ ప్రైస్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ట్వెల్త్ అనమాట. ఒక గ్రామ్ గోల్డ్ వచ్చి ఎనిమిది వేల అరవై ఐదు రూపాయలు అయితే ఉంది. So twenty two nine one six అనమాట. సో ఈ యొక్క గోల్డ్ కాయిన్ని మనం ఒక గ్రాము కాయిన్ కొనుక్కోవాలనుకున్నాం అనుకోండి, ఎనిమిది వేల అరవై ఐదు రూపాయలు ఒక గ్రామ్ అనమాట. యాజ్ యూజువల్గా మనకు డైయింగ్ ఛార్జెస్ అనేటివి టూ పర్సెంట్ నుంచి వేస్తారనమాట. ఒక గ్రామ్ కనుక అయితే ఒక దగ్గర టూ పర్సెంట్ ఉంది, ఒక దగ్గర ఫోర్ పర్సెంట్ ఉంది, ఒక దగ్గర ఫైవ్ పర్సెంట్ ఉంది. కాకపోతే మనం దగ్గర దగ్గర ఒక టూ పర్సెంట్ వరకు వేసుకున్నాం అనుకోండి, మనకి నూట అరవై రెండు రూపాయలు పడింది. సో ఈ టోటల్ అమౌంట్కి జిఎస్టీ త్రీ పర్సెంట్ వేస్తారు. సో మనకి జిఎస్టీ అనేది యాజ్ యూజువల్ కంపల్సరీ దేనికైనా వేస్తారనమాట. మనకి ఒక గోల్డ్ కాయిన్ ఒక గ్రామ్ కొనుక్కునేదానికి ఈ రోజు అంటే మార్చి ట్వెల్త్ ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు పడింది. సో మనకి ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఉంటే గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. లలిత లాంటి ప్లేసెస్లో అనుకోండి మనకి ఆల్మోస్ట్ ఆల్ ఈ నూట అరవై రెండు రూపాయలు లేకుండా దగ్గర దగ్గర మనకి ఎనిమిది వేల రెండు వందల్లోనే గోల్డ్ కాయిన్ అయితే తెచ్చుకోవచ్చు అనమాట. దగ్గర దగ్గర ఒక గ్రామ్ మీద నూట అరవై ఆరు రూపాయల దాకా కూడా లెస్ అవుతుంది. ఎందుకంటే డైయింగ్ ఛార్జెస్ కంప్లీట్గా లేదు. ఒక జిఎస్టీ గోల్డ్ ప్రైస్తో మనమైతే గోల్డ్ కాయిన్ తెచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆఫర్ రన్ అవుతుంది, మార్చి థర్టీ ఫస్ట్ వరకు కూడా ఉంది. ఎవరైనా కావాలంటే కొనేసుకోవచ్చు. హాఫ్ గ్రామ్ నుంచి అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ గోల్డ్ నగ కొందాం అనుకున్నాం. ఒక గ్రామ్ బంగారు నగ ఒక గ్రామ్ గోల్డ్ ప్రైస్ వచ్చి ఎనిమిది వేల అరవై ఐదు రూపాయలు. వేస్టేజ్ ఒక టెన్ పర్సెంట్ వేసామనుకోండి ఎనిమిది వందల ఆరు రూపాయలు. అదే ఫిఫ్టీన్ పర్సెంట్ వేసామనుకోండి పన్నెండు వందల పది రూపాయలు. ఎయిటీన్ పర్సెంట్ వేసామనుకోండి పద్నాలుగు వందల యాభై రెండు రూపాయలు. సో ఇది వేసామంటే పూర్తిగా లాస్ అవుతాం. మనం ఏం చేయాలంటే టెన్ పర్సెంట్ వేసి మీకు క్యాలిక్యులేషన్ చేసి చూపిస్తాను, డిఫరెన్సియేషన్ మీకే తెలుస్తుంది. సో ఒక గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనేందుకు మనకు అయ్యేటువంటి ఖర్చు ఒక వేస్టేజ్తో కూడా కలిపి ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఒక రూపాయి అయితే దానికి జిఎస్టీ త్రీ పర్సెంట్ వేస్తే రెండు వందల అరవై ఏడు రూపాయలు. మొత్తం గోల్డ్ కాయిన్ కొనేందుకు విత్ జిఎస్టీతో కలిపి తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది రూపాయలు అయితే మన దగ్గర ఉండాలన్నమాట. సో ఇక్కడ దగ్గర దగ్గరగా మనకి గోల్డ్ కాయిన్కి గోల్డ్ జ్యువెలరీకి ఆరు వందల అరవై నాలుగు రూపాయల దాకా వేరియేషన్. అది టెన్ పర్సెంట్ వేస్టేజ్ వేస్తే, ఇంకా ట్వెల్వ్ పర్సెంట్ వేసాము అంటే ఇంకా పెరుగుద్ది అనమాట.
ఎయిటీన్ పర్సెంట్ అయితే మోర్ దెన్ ఇంకా డబుల్ అవుతుంది. So twelve hundred thirteen hundred దాకా వేరియేషన్ వచ్చేసింది. సో ఇక్కడ నేను టెన్ పర్సెంటే వేశాను. సో ఇందులో ఎక్కువ బెనిఫిట్ పదివేలు అవుతుంది గోల్డ్ ప్రైస్ అనుకున్నాము. ఈరోజు ఎనిమిది వేల అరవై ఐదు రూపాయలు ఉంది. నేను పదివేలు కావచ్చు, పదివేలు కావచ్చు. ఒకవేళ పదివేలు అయితే మనం గోల్డ్ కాయిన్ రీసేల్ చేసామంటే ఎంత లాభం? ఒక రీసేలింగ్కి టూ పర్సెంట్ లెస్ చేశారు అనుకోండి. మనము జిఆర్టీలోనే కొన్నాము, ఆడనే return చేసాము, లేదా లలితలోనే కొన్నాము, ఆడనే return చేసాం, ఒక టూ పర్సెంట్ లెస్ చేశారు, గోల్డ్ కాయిన్ తీసుకున్నారు. అప్పుడు మనకు ఒక గ్రామ్కి పదివేలు కదా వేసాను, టూ పర్సెంట్ అంటే టూ హండ్రెడ్ పోతే తొమ్మిది వేల ఎనిమిది వందలు వచ్చింది. ఇంకా ప్రాఫిట్ వచ్చి మనం కొనింది ఎనిమిది వేల, ఇక్కడ మొత్తం ఎనిమిది వేల అరవై ఐదు రూపాయలు అంటే ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు అయింది. సో మనకి ఇక్కడ ప్రాఫిట్ దాదాపు పదిహేడు వందలు, అంటే పదిహేడు వందలు కాదు, దాంట్లో నాలుగు వందలు తీసేసిన దగ్గర దగ్గర పదహైదు వందల నుంచి పదహారు వందల దాకా మనకైతే ప్రాఫిట్ అనేది కనిపించింది. అంటే మనకి పదివేల రూపాయలు గోల్డ్ ప్రైస్ పెరిగినప్పుడు మనం కొన్నటువంటి గోల్డ్ కాయిన్ return చేస్తే, లేదు మనం ఎనిమిది వేల అరవై ఐదు రూపాయలకి తరుగు కూలి వేసుకున్నాం, ఎనిమిది వేల ఐదు వందలు ఉన్నప్పుడు మనం అమ్మేసాము గోల్డ్ కాయిన్ అంటే ఇక్కడ కూడా పెద్ద లాభం అయితే ఏముండదు. సో మనం దానికన్నా జ్యువెలరీ కొనుక్కోవడం బెస్ట్ అంటాను. మనం రీసేల్ చేయాలంటే వెయిట్ చేసి అయితే రీసేల్ చేయాలి గోల్డ్ కాయిన్, అప్పుడే మంచి లాభం అయితే మనం పొందగలుగుతాం. ఒక గ్రామ్ మీద పదిహేను వందల నుంచి పదహారు వందలు లేదా పదిహేడు వందలే మనకి ఆదాయం వచ్చింది అనుకోండి, పది గ్రాములకి పదిహేడు వేలు వస్తుంది. అది వంద గ్రాములకి అయితే లక్ష డెబ్బై వేలు అయితే బెనిఫిట్ అయితే మనం గోల్డ్ కాయిన్స్లో వెయిట్ చేసి రీసేల్ చేయడం వల్ల వస్తుంది. పోనీ గోల్డ్ జ్యువెలరీని రీసేల్ చేస్తే ఎట్లా వస్తుంది చూద్దాము. మనం గోల్డ్ జ్యువెలరీని నైన్ వన్ సిక్స్ ప్యూరిటీ ఉండేదే కొన్నాము. ఆ జ్యువెలరీకి ఒక త్రీ పర్సెంట్ అయితే డస్ట్ అని, దుమ్ అని, ధూళి అని అయితే లెస్ చేస్తారనమాట. సో ఒక గ్రాముకి మనకి త్రీ పర్సెంట్ పోయింది, పదివేల రూపాయలు అజ్యూమ్ చేసాము, అందులో త్రీ పర్సెంట్ అంటే ఫోర్ హండ్రెడ్ పోయింది, తొమ్మిది వేల ఆరు వందలు వేసాము. ఇక్కడ మనకి మనం లెస్ చేసినటువంటి అమౌంట్ అంటే దాదాగా మనకి తొమ్మిది వేల ఆరు వందలు కొన్నామా మనము, తొమ్మిది వేల ఆరు వందలు మనకు వచ్చిందా, మనం కొనింది వచ్చి తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది రూపాయలు. అది టెన్ పర్సెంట్ వేస్టేజ్తో మనం కొన్నాం. లేదు టువ ఫిఫ్టీన్ పర్సెంట్ వేస్టేజ్ కనుక అయితే ఇంకొక నాలుగు వందలు పెరుగుంటుంది, తొమ్మిది వేల ఐదు వందల చిల్లర అయి ఉంటుంది. లేదు ఎయిటీన్ పర్సెంట్ కనుక అయితే మనకి దాదాపుగా పదివేలు అయి ఉంటుంది. ఏం రూపాయి అయితే దీంట్లో ప్రాఫిట్ అయితే ఉండుండదు అనమాట. ఇక్కడ నేను టెన్ పర్సెంట్ వేసాను కాబట్టి మనకి తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది రూపాయలు మనం కొన్ని లెక్క, దాంట్లోంచి తీస్తే నాలుగు వందల అరవై రెండు రూపాయలు మిగిలింది. సో మనం టెన్ పర్సెంట్ వేస్టేజ్ జ్యువెలరీ కొంటే మనకు వచ్చినటువంటి ప్రాఫిట్ పదివేల రూపాయలు గోల్డ్ ఒక గ్రామ్ అయినప్పుడు మనకు వచ్చేటిది ఒక గ్రామ్ మీద నాలుగు వందల అరవై రెండు రూపాయలు. అది పది గ్రాములు అయితే నలభై నాలుగు వేల ఆరు వందల ఇరవై రూపాయలు, వంద గ్రాములకి నలభై ఆరు వేల రెండు వందలు. ఇక్కడ వంద గ్రాములకి ప లక్ష డెబ్బై వేలు వస్తే ఏడు వంద గ్రాముల మీద నలభై ఆరు వేలు వచ్చిందనమాట. సో జ్యువెలరీ కొనే పని అయితే మనం ఎక్స్చేంజ్ లేకుండా లేదా gold chit వేసి విఏ లేకుండా కొనుక్కున్నాము అంటే కొంత మేరకు మనం ప్రాఫిట్ని అయితే కళ్ళ చూసిన వాళ్ళం అవుతాము. లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పసే, ఫ్యూచర్లో నేను పెద్ద నాకు కొనుక్కోవాలి లేదా క్యాష్గా మార్చుకోవాలంటే మాత్రం గోల్డ్ కాయిన్కి వెళ్ళడం the best అంటాను. సో ఈ రెండిట్లో మీకు ఏది బెస్ట్ అనిపించిందో కామెంట్ అయితే పెట్టండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.